హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు వీడియోలో మనం గారెలని క్రిస్పీగా, చాలా టేస్టీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. దీనికోసం మినప్పప్పుని కేవలం ఒక మూడు నాలుగు గంటలు మాత్రమే నానబెట్టుకోవాలండి. మరీ ఎక్కువగా నానబెట్టకూడదు, ఎందుకంటే garelu క్రిస్పీగా రావు. ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టిన మినపప్పులో వాటర్ తీసేసి గ్రైండర్లో లైట్గా గ్రైండర్ తిరగడానికి సరిపడా వాటర్ మాత్రమే వేసుకుని ఈ పప్పుని వాటర్ లేకుండా మనం గ్రైండర్లో వేసుకోవాలండి. పిండి లూజ్ అయిపోతే garelu నూనె లాగేస్తాయి కాబట్టి రుబ్బుకునే స్టేజ్లోనే మరీ పలుచగా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా పిండిని రుబ్బుకోవాలి. గట్టిగా రుబ్బేస్తే garelu లోపల గట్టిగా అయిపోయి సరిగ్గా ఉడకవు. సో పిండి రుబ్బుకునేటప్పుడు మనం కన్సిస్టెన్సీ చూసుకుంటూ మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా రుబ్బేసుకుని ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీన్ని మనం టెస్ట్ చేసుకోవడం ఎలాగా, పిండి కరెక్ట్గా నలిగిందా లేదా అనేది అంటే ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకుని మనం ఇలా కొద్దిగా పిండిని వేస్తే అది మునిగిపోయినట్టు కాకుండా తేలుతుందండి. అప్పుడు పిండి కరెక్ట్గా మనకి గ్రైండ్ అయినట్టు. ఇప్పుడు ఈ పిండిలో మన రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే ఇందులో సోడా కానీ ఏమీ వేయట్లేదండి. గారెల పిండిని గ్రైండర్లోనే రుబ్బుకుంటే మనం సోడా కానీ ఏమీ యూజ్ చేయకుండా garelu మంచి క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. సో మనకి తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని మన ప్రాచీన కాలం నుంచి ఇండియన్ ఫుడ్లో గారెలకి ఉన్న ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఇవి వేసుకోవడానికి షేప్ అవుట్ అవుతాయి అనే బాధ లేకుండా ఇలా ఒక స్ట్రైనర్ని ఒక్కసారి వాటర్లో తడుపుకుని మనం వేసుకోవాల్సినంత పిండి దాని మీద పెట్టి తడి చేత్తో సెట్ చేసుకుని మధ్యలో హోల్ చేసి ఇలా ఈజీగా మనం ఆయిల్లో వేసేసుకోవచ్చండి. ఇలా వేసిన గారెల్ని మరీ హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ మీద మనం వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల దాకా వేగవు, అలాగని లో ఫ్లేమ్లో పెట్టేస్తే నూనె లాగేసుకుంటాయండి. సో మంట కరెక్ట్గా సెట్ చేసుకుని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ వేయించుకుని సర్వ్ చేసుకోవడమే. మనకి ఇందులో గ్రైండర్లో వేసిన పిండి కాబట్టి సోడా వేయకపోయినా వీడియోలో చూపించినట్లుగా ఎంత ఫ్లఫీగా ఉన్నాయో చూసారు కదా. అండ్ ఇలాగే ఇవి వేగేటప్పటికి క్రిస్పీగా కూడా వస్తాయండి. సింపుల్గా చాలా ఈజీ స్టెప్స్తో మనం ఈ గారెల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలామందికి పిండి వంట చేసేటప్పుడు చేతికి నూనె లాగేస్తుంది అనేవారు కదా పెద్దవాళ్ళు. మనం ఇలా ఏదైనా స్ట్రైనర్ కానీ గరిటె కానీ యూజ్ చేసి వేసుకుంటే ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. ఎందుకంటే అది నిజమో కాదో మనకు తెలీదు, బట్ పెద్దవాళ్ళు మనకి అలా చెప్పేవారు, కొంతమంది చేతికి పిండి వంట నూనె ఎక్కువ లాగేస్తుందని. సో ఈ టిప్ ఫాలో అయితే మనకి ఆ ప్రాబ్లం కూడా ఉండదు కదా.
వీడియోలో చూపించినట్లుగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఎంత క్రిస్పీగా, ఎంత షేప్ అవుట్ అవ్వకుండా చక్కగా garelu మనకి ప్రిపేర్ అయిపోయాయో. ఇలా ఈజీ సింపుల్ స్టెప్స్తో మనం అప్పటికప్పుడు గారెల్ని టిఫిన్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ దీనిని అల్లం చట్నీ ఇంకా పల్లి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. అండ్ దీనిలోకి అయితే గోదావరి సైడ్ ఉండే నెంబర్ వన్ తేనె పాకంతో ఇంకా రుచిగా ఉంటాయండి. సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తుంటాను. Thank you for watching. And video నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Please subscribe.